హాయ్, హలో, నమస్తే అండి. నేను బాగున్నాను, మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవి అవిసె గింజలండి. మనము ఇవి తినడానికే కాకుండా జుట్టుకి, ఆరోగ్యకరమైన చర్మానికి కూడా బాగా పనిచేస్తాయి. ఇందులో ఒమేగా ఫ్యాటీ 3 చాలా ఎక్కువగా ఉంటుంది. జుట్టుకి ఏ విధంగా పనిచేస్తుందంటే, మన జుట్టు గడ్డిలాగా బాగా చిట్లిపోయి ఉంటుంది కదండి, అలాంటి జుట్టుకి ఈ విధంగా చేసుకోవచ్చు. ఒక స్పూను అవిసె గింజలు వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి బాయిల్ చేయాలండి. 2-3 పొంగులు వస్తే చాలు. ఇలా పొంగిన తర్వాత ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని వేడిగా ఉండంగానే మనము వడగట్టుకోవాలి. ఇది మంచి జెల్లాగా ఫామ్ అవుతుంది. ఆ జెల్ని వేడిగా ఉండంగానే మనము వేరే గ్లాసులోకి వంపుకోవాలి. ఇలా వంపుకున్న వాటిలో ఇంకా కొంచెము సిల్కీగా తయారు చేసుకోవడానికి నేను ఏం చేశానంటే అలోవెరా జెల్ని 2 స్పూన్లు కలిపానండి. ఇది కూడా మంచి జుట్టుకి మంచి షైనింగ్ ఇస్తుంది కాబట్టి ఇలా చేశాను. ఈ ఆయిల్ని మనము గోరువెచ్చగా ఉన్నప్పుడు, బాగా చల్లగా అయిన తర్వాత, గోరువెచ్చగా కూడా అవసరం లేదు, చల్లగా అయిన తర్వాత మనం జుట్టుకి పట్టించి ఒక గంట సేపు అలా వదిలేసి తలస్నానం, మైల్డ్ షాంపూతో తలస్నానం చేసామంటే జుట్టు బాగా సిల్కీగా ఉంటుంది. జుట్టు మెత్తగా ఉంటే ఆటోమేటిక్గా జుట్టులో పెరుగుదల అనేది సహజంగా ఉంటుందండి. అలాగే ఇవి జుట్టుకే కాదు, మంచిగా మనము లైట్గా ఫ్రై చేసి రోజు ఒక స్పూన్ తిన్నా కూడా జుట్టుకి ఆరోగ్యానికి మనకి చాలా మంచిదని మనకు తెలిసిందే కదా. ఇందులో ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ చాలా రిచ్గా ఉంటాయండి. ముఖ్యంగా ఆడవాళ్ళు కంపల్సరిగా తినాలి ఇది. కాబట్టి రోజు మనం ఈ విధంగా జుట్టుకు ఉపయోగించుకునేటప్పుడు వీక్లీ 2 సార్లు, అంటే వారానికి 2 సార్లైనా మనం ఈ విధంగా చేయడం వల్ల, అంటే ఒక్కసారి చేస్తేస్తేనే వచ్చేస్తుందని కాదండి, కనీసము ఒక 4-5 వారాలన్నా సరే మీరు ఈ విధంగా ట్రై చేస్తే మన జుట్టులో చాలా మార్పు ఉంటుంది, బాగా సిల్కీగా తయారవుతుంది అనమాట. చాలామందికి
చాలామందికి జుట్టు చాలా డ్రైగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.